meenarasi వారికి అనుకున్న కార్యక్రమాలలో అనుకున్న విధంగా మంచి విషయాలను గ్రహించగలుగుతారు, ప్రతిఫలాలను దక్కించుకోగలుగుతారు. నూతన కార్యక్రమాల పట్ల విశేషమైన శ్రద్ధని కనబరచగలుగుతారు. ప్రాజెక్టులు అందించే విధంలో డెడ్ లైన్లు దాటే విధంగా పరిస్థితులు ఏర్పడవచ్చు. టెక్నికల్ ఇష్యూస్ తోటి సతమతమయ్యే విధంగా పరిస్థితులు ఉంటాయి. వ్యాపార క్రయ విక్రయాలలో స్వల్పమైన లాభాలను అందుకోగలుగుతారు. మానసికంగాను శారీరకంగాను ఒత్తిడి కలిగించే విధంగా కార్యాలయంలో పరిస్థితులు ఉంటాయి. ఈ నిమిషం ఉద్యోగం ఉంటుందో లేదో అన్న రకమైనటువంటి అభద్రతా భావాన్ని కలిగి ఉంటారు. సెక్యూరిటీ లేదు, మనకి ఏ రకమైనటువంటి భద్రత లేదు అన్న విధంగా భావోద్వేగాలకు గురవుతారు. జీవిత భాగస్వామితో మంచి సఖ్యత కలిగి ఉంటారు. కుటుంబ పురోగతి కోసం తీసుకునే నిర్ణయాలు అనుకూలంగా మారతాయి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. ఆరోగ్య విషయ వ్యవహారాలలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. లంగ్స్, లివరు, యూరినరీ బ్లాడర్కి సంబంధించినటువంటి అనారోగ్యాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. సెల్ఫ్ మెడికేషన్ మాత్రం ఖచ్చితంగా పనికిరాదు. రాంగ్ ట్రీట్మెంట్ దొరికే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం స్త్రీలకు నూతన కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. ప్రయోగించగలిగితేనే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఏ విషయానికైనా వ్యవహారానికైనా సామధాన దండోపాయాలను ప్రయోగించాలి. అప్పుడు మాత్రమే మీరు ఆశిస్తున్నటువంటి ప్రయోజనాలు మీకు దక్కుతాయి. ఈ విషయాన్ని గ్రహించండి. ఏదో రికమెండేషన్ చేశాము, ఏదో ప్రయత్నం చేశాము, ఏదో రాశాము, వస్తుందిలే అని కూర్చుంటే మాత్రం ఖచ్చితంగా అవేవి రావు, అవేవి ఉపయోగపడవు. ఆ రికమెండేషన్ చేసే వ్యక్తి ఉండదు, ఆ సిఫార్సు ఉండదు, రాసే పరీక్ష ఉండదు, అందులో మంచి మార్కులు ఉండవు. ఏదో ఒక రకంగా అవన్నీ పక్కకు పడిపోతాయి, మీకు ప్రయోజనాలు దక్కవు. ప్రతి ఒక్క విషయంలోనూ అంశంలోనూ చాలా సుస్పష్టమైనటువంటి అవగాహన పెంచుకోగలిగితేనే అనుకూలంగా ఉంటుంది. ఎవరో ఏదో చెప్పారు, మన వాళ్ళకి బాగా అవగాహన ఉందని వాళ్ళని తెచ్చి మన దగ్గర పెట్టుకుందాము, తద్వారా మనకేదో ఒరగబెడతారు, ఏదో ప్రయోజనాలు దక్కుతాయి, ఇవేవి కూడా మీకేమి ఉపయోగపడవు. వాస్తవిక పరిస్థితుల్లో ఊహాగానాలలో నుంచి బయటకు వచ్చి మీరు వ్యవహరించగలిగితేనే అనుకూలంగా ఉంటుంది.
ఎవరిని నమ్మే పరిస్థితి మీ యొక్క విషయంలో కావచ్చు, బయట విషయాలలో కావచ్చు లేదు. కాబట్టి తగు జాగ్రత్తలు పాటించండి. ఎన్నో రకాలైనటువంటి మోసాలు, ఎన్నో రకాలైనటువంటి చేదు అనుభవాలు మనకి గుణపాఠంగా మారాలి. ఆ గుణపాఠాలలో నుంచి మనం ఏం నేర్చుకున్నాము, ఏం తెలుసుకున్నాము అన్నదే ప్రధానమైనటువంటి అంశము. ఈ వారం meenarasi వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు ప్రతినిత్యం ఇంద్రాణి స్తోత్రాన్ని పఠించండి. వివాహ సంబంధాలు కుదరక సతమతమవుతున్నట్లయితే బృహపాశ్వత హోమాన్ని ఒకసారి జాతకాన్ని పరిశీలించిన తర్వాత ఖచ్చితంగా ఏదైనా శైవ క్షేత్రంలో జరిపించండి. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. వెను వెంటనే వివాహ సంబంధం కుదురుతుంది. అనుకూలమైనటువంటి జీవితాన్ని కొనసాగించగలుగుతారు, ప్రారంభించగలుగుతారు. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ అరటినార ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.